జిఎస్టి తొలగించడం జరిగింది అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి తమ ద్వారా మన ప్రభుత్వానికి ముఖ్యమంత్రి వరకు చేనేత కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ నేను అడిగిన ఈ మూడు ప్రశ్నలు ప్రతిపాదన మీద ఉన్నాయా లేదా తమ ద్వారా గౌరవ మంత్రి వాళ్ళు సమాధానం చెప్పాల్సింది కోరుతున్నా అధ్యక్ష శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన దేశంలో వ్యవసాయం కన్నా గ్రామీణ ప్రాంతాల్లో చా చేనేత కార్మికులు చేనేత కుటుంబాలు వాటి మీద ఆధారపడిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష ఉదాహరణకి మా కోవురు నియోజకవర్గంలో పాటూరు గుమ్మళ్ళ దిబ్బ ఈ గ్రామాల్లో ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ మంది చేనేత కార్మికులు ఉన్నారు అధ్యక్ష వారి కోసం ఇప్పుడు మాకు ఒక పోవూర్లో టెక్స్టైల్ పార్క్ ఏమైనా ఏర్పాటు చేసే విధానం ఉందేమో అని కోరుకుంటున్నాం అధ్యక్ష అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు అడుగుతున్నారు లోకేష్ బాబు గారి ప్రా ప్రాతినిధ్యం వహించే మంగళగిరిలో ఆయన టెక్స్టైల్ కాలేజ్ ఏర్పాటు చేశారు పార్క్ ఏర్పాటు చేస్తారు కాబట్టి మాకు కూడా కొంచెం ఆ వెలుసుబాటు ఉంటే బాగుంటుంది అని చెప్పి అందరూ కోరడం కోరడం జరిగింది అధ్యక్ష కాబట్టి దాన్ని కూడా ఒకసారి ఏమైనా ఆలోచించగలరేమో మంత్రి గారిని ప్రశ్నిస్తాను అధ్యక్ష అదే విధంగా ఈ కార్మికులకి చాలా మందికి హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఈ వీవర్స్ కమ్యూనిటీకి ఏమైనా హెల్ప్ చేయగలరేమో అని చెప్పి నేను మంత్రి గారిని కోరుకుంటాను అధ్యక్ష ధన్యవాదాలు మంచి ప్రశ్న మంత్రి గారు అధ్యక్ష వాస్తవానికి చేనేతల పరిస్థితి నిజంగా గత ఐదు సంవత్సరాలుగా చాలా దారుణమైన పరిస్థితి కొన్ని చోట్ల ఆత్మహత్యలు